నంద్యాల పట్టణం ఎస్బీఐ కాలనీలో మూడు పాయింట్ డెబ్బై ఎనిమిది ఎకరాల భూమి విషయం శనివారం ఎండోమెంట్ ట్రిబ్యునల్ ఇచ్చిన తీర్పును అనుసరించి సంబంధిత అధికారులు మహానందీశ్వర స్వామి దేవస్థానంకు చెందిన స్థలాలలో ఆక్రమణ చేసిన వాటిని తొలగించడం జరిగింది. ఈ నేపథ్యంలో దేవస్థాన స్థలాలు ఉన్న ప్రాంతాలలో హెచ్చరిక బోర్డులను దేవస్థానం వారు ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా survey number twenty two forty సెవెన్లో O A number twenty two of two thousand twenty one అని తెలియజేస్తూ బోర్డులను వేశారని, అయితే తమ స్థలం O A number twenty nine of two thousand twenty one స్థలంలో తప్పుగా బోర్డులను వేయడం జరిగిందని, ఈ విషయంపై సంబంధిత అధికారులు స్పష్టత ఇవ్వాలని ఆ స్థలం యజమాని గద్వాల నరసింహులు మరియు ఇతర సభ్యులు కోరడం జరిగింది. ఈ సందర్భంగా గద్వాల నరసింహులు మాట్లాడుతూ ఎండోమెంట్ ట్రిబ్యునల్ తీర్పును అనుసరించి సంబంధిత అధికారులు చర్యలు చేపడుతున్నారని, తమకు చెందిన స్థల వివాదం సెప్టెంబర్ నెల నాలుగవ తేదీకి వాయిదా వేయడం జరిగిందని, అయితే నేడు దేవాదాయ శాఖ వారు O A number twenty nine of two thousand twenty one స్థలంలో O A number twenty two of two thousand twenty one స్థలమని తెలియజేస్తూ బోర్డులను వేయడం జరిగిందని, దీనిపై స్పష్టత ఇవ్వాలని వారు కోరుతున్నారు.
సార్, నా పేరు గద్వాల నరసింహరాజు సార్. నాది వచ్చేసి ట్రిబ్యునల్లో నాకు ఇదివరకు నోటీస్ వచ్చింటే మేము ట్రిబ్యునల్కి వెళ్ళి మా ఓఏ లాయర్ ద్వారా ఓఏ నెంబరు ఇరవై తొమ్మిది బార్ ఇరవై ఒకటి మా కేసు నెంబర్ ఇచ్చారు. అది కోర్టులో నడుస్తుంది. మాకు మళ్ళీ వచ్చే ఆగస్టు సెప్టెంబర్ నాలుగో తేదీ కూడా వాయిదా ఇచ్చారు, కోర్టులో నడుస్తుంది. కానీ ఈరోజు నా స్థలంలో నాకు సంబంధించిన ఇప్పుడు ఓఏ నెంబర్ ఇరవై తొమ్మిది బార్ ఇరవై ఒకటి నడుస్తున్న స్థలంలో ఇరవై రెండు బార్ రెండు వేల ఇరవై ఒకటి అనే ఓఏ నెంబర్ రాంగ్ వేసి నా స్థలంలో బోర్డు పాతారు. దీనికి ఈవో గారిని నేను సమాధానం చెప్పమని అడుగుతున్నాను. అరవై నలభై కొలత ఉండే స్థలం ఇది. ఇది వచ్చేసి కోర్టులో ఓఏ నెంబరు ఇరవై తొమ్మిది బార్ ఇరవై ఒకటి మీద నడుస్తుంది ఎండోమెంట్ ట్రిబ్యునల్ కోర్టులో. వాళ్ళు ఈరోజు ఇక్కడ బోర్డు పెట్టారు, నా స్థలంలో బోర్డు పెట్టారు. నాకు డిగ్రీ రాలేదు, నా పేరు గద్వాల నరసింహరాజు, నాకు డిగ్రీ రాలేదు. అయినా నా స్థలంలో బోర్డు పెట్టారు. ఇక్కడ ఏం రాశారు? ఓఏ నెంబర్ ఇరవై రెండు బార్ ఇరవై ఒకటి రాశారు. నా నా నెంబరు ఇరవై తొమ్మిది బార్ ఇరవై ఒకటి. నా స్థలంలో వాళ్ళు బోర్డు అక్రమంగా పాతారు. దీనికి వాళ్ళు ఏ సమాధానం చెప్తారు? దీని గురించి మేము ఈరోజు
దీని మీద నెక్స్ట్ కోర్టు ద్వారా పోలీస్.
కేసు వేయబోతున్నాము.